Jyothinagar NTPC permanent township వైకుంఠపురంలోని శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనాలతో జరుగు శ్రీ ధనుర్మాస వ్రత మహోత్సవంలో భాగంగా ఆలయ అర్చకులు శ్రీమన్ వానమామలై రామాచార్యులు, శ్రీమన్ జయేంద్రాచార్యులు గారి ఆధ్వర్యంలో 28 డిసెంబర్ శనివారం రోజు సాయంత్రం శ్రీ ఆండాల్ గోదాదేవి అమ్మవారికి స్త్రీమూర్తులు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సుమంగళి ద్రవ్యాలు, సారే వస్తువులు సమర్పించడం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ మహోత్సవంలో శ్రీమన్ వంశీకృష్ణమాచార్యులు, శ్రీమన్ తిరువరంగం భరద్వాజ్ గారు, శ్రీమన్ రాజనరేంద్ర శర్మ గారు, వికాస తరంగిణి సభ్యులు, విష్ణు సహస్ర సమితి సభ్యులు మరియు భగవద్బంధులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపకు పాత్రులైనారు.
గురుభ్యో నమః. ప్రాణాయామం కరిష్యే. అందరూ ప్రాణాయామం చేయండి, లేదంటే ముక్కు పట్టుకొని రామ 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 అని. ఆచమ్య ప్రాణానాయమ్య దర్భే శ్వాసేన దర్భాన్ ధారయమాణః పవిత్రపాణిః త్రిః ప్రాణానాయమ్య. ఓం ఆపో జ్యోతిరసం అమృతం బ్రహ్మ భూర్భువస్వరా. ఓం. అందరూ సంకల్ప ముద్రలో కూర్చోండి. ఎడమ చేయి కుడి తొడ మీద పెట్టుకొని దానిపైన కుడి
జయ శ్రీమన్నారాయణ.
అగ్నిర్వష్టిర్భవ ఆదిత్యాధిపతేజో భవ విష్ణురశ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే సుజాయమానే ప్రమోదమానే రవిమన్యమానే పుత్రే పౌత్రే శశివర్ధతాం దీర్ఘమాయుః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం. విసర్గాయ మహాప్రాణ్యై భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ సౌమ్యాఖిలసూరణి సౌమ్యా మాతృమునియే శేషాంగాయాస్తు మంగళం. మంగళాశాసనపరే మలాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఓం విష్ణో పరమం పదకం దదా పశ్యంతి దూరయः
దివి. ఉల్లాసపల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహకోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మదల మంగళదీపరేఖా శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామः. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్భోత్య కృష్ణం కారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా ఫలాత్కృత్య భుङ्క్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் முருவை ஆண்டாளரங்கற்கு பண்ண திருப்பாவை பல்வரியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடி அருள வல்ல வல்லுழையாய் நாடினீ வேங்கடவர்க்கென்னே விதி என்ன இம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு. சோச்சிஷ்ட மாலிகா பந்த கந்த பந்துரஜிஷ்ணவே விஸ்வசித்ததனோஜாயே கோதாயே நித்யமங்கலம். மாதுஷா கிஞ்சனத்ராண பத்த கங்கணபாணயே விஸ்வசித்ததனோஜாயே கோதாயே நித்யமங்கலம். ஸ்ரீமத்யே விஸ்வசித்தாரிய மனோநந்தன ஹேதவே நந்தநந்தன சுந்தரியே கோதாயே நித்யமங்கலம். కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. కన్యాశ్రవణ సంజాతం కృపావాత్సల్యసాగరం సర్వేషామృతమాచార్యం శ్రీనివాసమహం భజే.
కర్కటే పూర్వఫల్గున్యాం తులసీ కారణోద్భవాం పాణ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. మేషార్ద్రా సంభవం విష్ణోః దర్శనస్థాపనోత్సుకం తుండీరమండలే చేతమూర్తిం.
ఆండాళ్ తిరువడిగలు శరణం. తులసి కోట పుట్టిల్లా ఏమిటి పరిమళం, ఏమిటి పరిమళం, రంగని చేపట్టావా లోకానికి మంగళం, లోకానికి మంగళం. తులసి కోట పుట్టిల్లా ఏమిటి పరిమళం, రంగని చేపట్టావా లోకానికి మంగళం. పాసురాల గానంతో వికసించిన నీగలం, మధుర భక్తి గీతాలకు సుస్వర సేవాగలం.
కాలేదు. Wait wait.
దాచిన పూమాలను దాచి రంగనాథుడు అయ్యాడుగా నాటి నుండి పరిమళాల రంగుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంత దయామయుడో ఆండాలు
మమ్మీ బియ్యం వస్తుంది, వీడియో తీయమని.
ఓకే.
ఎంత ప్రేమ ఎక్కడిదో మా కల్పవల్లి, మా కల్పవల్లి. ఆండాళ్ తిరువడిగలు శరణం, ఆండాళ్ తిరువడిగలు శరణం, ఆండాళ్ తిరువడిగలు శరణం, ఆండాళ్ తిరువడిగలు శరణం. మార్గళిమై మరచిపోయే నీ దీక్షను చూసి, నీ దీక్షను చూసి.
జై శ్రీమన్నారాయణ. మధ్యలో మహిళలందరికీ, శ్రీమూర్తులందరికీ చక్కటి కోలాటం పాట ఉంటుంది. మీరందరూ కూడా వేచి ఉండండి. అందరు కలిసి సామూహికంగా ఒక కోలాటం పాట. తర్వాత ఇప్పుడే కాదు, ఓడి బియ్యం ఏంటో మా పూజారి గారు చెప్తారు, రామయ్య గారు చెప్తారు. వారు చెప్పినప్పుడు అందరు కోలాటానికి రెడీ ఉండండి. కోలాటం చివరిలో వేసిన తర్వాత, ఎందుకంటే కోలాటం మీరు అందరూ అమ్మవారి ముందు చక్కగా వేసి అమ్మగారికి మనము
భవ పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతి రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీరంగం మన గోకులం, మన గోకులం చిన్నివాడుండే స్థానం. శ్రీరంగం మన గోకులం, మన గోకులంలో చిన్నివాడు ఉండే స్థలం.
శంకు చక్రాలు బట్టి సాధువులను చేపట్టి,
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 పంకజాక్షుడుండే స్థలం మన గోకులం, పరమాత్ముడుండే స్థలం.
పంకజాక్షుడుండే స్థలం మన గోకులం,
పరమాత్ముడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం,
మన గోకులం
చిన్నివాడుండే స్థలం.
శ్రీరంగం మన గోకులం, మన గోకులం చిన్నివాడుండే స్థలం.
గోవిందుడుండే స్థలం మన గోకులం, గోపాలుడుండే స్థలం.
గోవిందుడుండే స్థలం మన గోకులం, గోపాలుడుండే స్థలం.
పరమ భక్తులకు పరమైన కాంతలకు,
పరమ భక్తులకు పరమైన కాంతలకు,
పరమ భక్తులకు పరమైన కాంతలకు,
పరమ భక్తులకు పరమైన కాంతలకు,
పారవశ్యమైన స్థలం మన గోకులం, పరమాత్ముడుండే స్థలం.
పారవశ్యమైన స్థలం మన గోకులంలో పరమాత్ముడుండే స్థలం.
అమ్మ ఇప్పుడు స్పీడ్గా చేయాలి. శ్రీరంగం మన గోకులం, మన గోకులం చిన్నివాడుండే స్థలం.
శ్రీరంగం మన గోకులం, మన గోకులం చిన్నివాడుండే స్థలం.
గోవిందుడుండే స్థలం మన గోకులం,
గోపాలుడుండే స్థలం. గోవిందుడుండే స్థలం మన గోకులంలో గోపాలుడుండే స్థలం.
గొల్లవారిళ్లల్లో చల్లా పెరుగులు తాగి,
గొల్లవారిళ్లల్లో చల్లా పెరుగులు తాగి,
గోవిందుడుండే స్థలం
మన గోకులంలో గోపాలుడుండే స్థలం. గోవిందుడుండే స్థలం మన గోకులంలో గోపాలుడుండే స్థలం.
నల్ల నల్లని వాడు
నామాలు కలవాడు, నల్ల నల్లని వాడు నామాలు కలవాడు,
నల్లనయ్య ఉండే స్థలం
మన గోకులంలో నారాయణుడుండే స్థలం.
నల్లవాడుండే స్థలం నారాయణుడుండే స్థలం.
మన గోకులం
శ్రీరంగం
మన గోకులం, మన గోకులంలో చిన్నివాడుండే స్థలం.
గోవిందుడుండే స్థలం
మన గోకులంలో గోపాలుడుండే స్థలం.
శంకు చక్రాలు బట్టి సాధువులను చే
స్థలం మన గోకులంలో పరమాత్ముడుండే స్థలం.
పరమ భక్తులకు
పరమైన కాంతలకు, పరమ భక్తులకు పరమైన కాంతలకు, పారవశ్యమైన స్థలం మన గోకులంలో పరమాత్ముడుండే స్థలం. పారవశ్యమైన స్థలం మన గోకులం పరమాత్ముడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, మన గోకులం చిన్నివాడుండే స్థలం. గోవిందుడుండే స్థలం మన గోకులం గోపాలుడుండే స్థలం. జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
రాజు.